హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం. శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు చెరుకూరి శాంతిశ్రీ విరచిత అంశంగా నేటి వెండి నేటి వెండినే రేపటి బంగారం అనేటువంటి అంశంగా మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. నేటి వెండినే రేపటి బంగారం, చెరుకూరి శాంతిశ్రీ విరచితం. ఇక వినండి. వెండి రేపటి బంగారం. బంగారంతో పోలిస్తే వెండి ధర డెబ్భై ఐదు రెట్లు తక్కువ అయినా మున్ముందు వెండికే డిమాండ్ ఎక్కువ కానున్నది. దాంతో భవిష్యత్తులో ధర పెరుగుదలలో బంగారాన్ని వెండి మించిపోయినా ఆశ్చర్యం లేదు అని విశ్లేషకులు అంటున్నారు. అదెలా? పాపాయి బారసాలకు మెడలో గొలుసు, చేతికి మురుగులతో పాటు కాళ్లకు పట్టీలు పెట్టేస్తాం. నగలెలా ఉన్నా వెండి గజ్జెల సవ్వడి లేకుండా ఆ చిన్నారి పెరుగదు. అబ్బాయి అయితే వెండి మొలతాడు కట్టాల్సిందే. అన్నప్రాసన నాడు తొలి ముద్దని తినిపించేది ఆ వెండి గిన్నెలోనే. పూజా సామాన్లకి వెండి వాడకం ఎక్కువే. బంధుమిత్రులిచ్చే కానుకల్లోనూ వెండికే ప్రాధాన్యం. కొందరు సంపన్నులైతే వెండి ఫర్నిచర్తోనూ తమ హోదా ప్రదర్శిస్తున్నారు. గోల్డ్ కోటెడ్ సిల్వర్ నగలకి డిమాండ్ పెరుగుతుంది. ఇలా మనదైన సంస్కృతి సంప్రదాయాల్లో వెండికి ఎంతో ప్రాధాన్యం ఉంది. అలాగని వెండి ధర పెరగడానికి ఇవన్నీ కారణం కాదు. మరేమిటి? గిరాకీ పెరిగి బంగారం వెండి భూమి రూపుదిద్దుకునే క్రమంలో విశ్వం నుంచి నేల పొరల్లోకి చొచ్చుకొచ్చిన లోహాలే తప్ప అక్కడ తయారైనవి కావు. అందుకే వజ్రాల మాదిరిగా ఈ రెండింటినీ కృత్రిమంగా రూపొందించలేం. కాబట్టి ఇప్పటి వరకు వెలుగులో ఉన్న గనుల్లోని నిక్షేపాలు అయిపోతే ఇంక భూమి మీద మరిక నిల్వలు లేనట్లే. నేల అట్టడుగు పొరల్లో ఉన్నా తవ్వి తీయటం కష్టసాధ్యం. ఇంత అరుదైనవి కాబట్టే ఈ ఒక్క ఏడాది కాలంలోనే బంగారం ముప్పై మూడు పాయింట్ మూడు శాతం, వెండి నలభై ఆరు శాతం పెరిగాయి. మొన్న అక్టోబర్లో భౌతిక వెండి కిలో లక్ష రూపాయలు దాటింది.
దీపావళి తర్వాత హెచ్చుతగ్గులు ఉన్నా అది సవరింపే గాని వెనక్కి రావటం కాదంటున్నారు విశ్లేషకులు. పైగా బ్యాంకుల వడ్డీ రేట్లతో సంబంధం లేకుండా భవిష్యత్తులో వెండి ధర భారీగా పెరగవచ్చు అంటుంది సిల్వర్ ఇన్స్టిట్యూట్. దీనికి ప్రధాన కారణం కృత్రిమ మేధ, అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. వెండి మార్కెట్ను ఇది గణనీయంగా ప్రభావితం చేయనుంది. కంప్యూటర్ ప్రోగ్రామింగ్ అందరికీ రాకపోవచ్చేమో, కానీ ప్రతి ఒక్కరూ దాన్ని వాడుకోగలిగేలా చేసింది artificial intelligence. Cell phone, laptop, T V, washing machine, ఏ ఎలక్ట్రానిక్ పరికరాన్ని తీసుకున్నా అన్నీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మయమే. వాటిల్లో వాడే five G, thermal conductivity, semiconductor fabrication, సెన్సర్లు, కనెక్టర్లు, ఫోటోవోల్టాయిక్ సెల్ ఇటువంటివన్నీ పనిచేయాలంటే వెండి కావాల్సిందే. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో వాడే చిప్స్ వాటి తయారీలో ఈ వైట్ మెటల్ కీలకంగా మారింది. భారత్నే తీసుకుంటే గత ఏడాది మన వెండి డిమాండ్ ఆరు వేల ఎనిమిది వందల టన్నులు. ఈ ఏడాది అది ఏడు వేల నాలుగు వందల టన్నులకు చేరింది. అంటే ఈ లోహ నిల్వలు కరిగిపోవడానికి ఎంతో కాలం పట్టదు. అప్పుడు వెండి ధర కొండెక్కటం ఖాయం. పునరుత్పాదక ఇంధన వనరులకు మారుతుండటము వెండి ధర పెరుగుదలకు కారణమే. అదెట్లా? సోలార్ సెల్స్ నుంచి విద్యుత్తు ప్రవహించేందుకు వెండి వాహకంగా పనిచేస్తుంది. ప్రతి ఒక్క సౌర ఘటానికి కొన్ని మిల్లీగ్రాముల వెండి అవసరమవుతుంది. ఈ లెక్కన సౌర పరిశ్రమ వృద్ధి చెందే కొద్దీ వెండి నిల్వలు క్షీణిస్తాయి. న్యూ సౌత్ వేల్స్ యూనివర్సిటీ నిపుణుల అంచనా ప్రకారం ఇరవై ఇరవై ఏడు నాటికి ప్రస్తుతం వాడుకలో ఉన్న వెండి కన్నా ఇరవై శాతం అధికంగా కావాలి. ఇరవై యాభై నాటికి కేవలం సౌర ఫలకాల ఉత్పత్తికే ప్రస్తుత వెండి నిల్వల్లో ఎనభై ఐదు నుంచి తొంభై ఎనిమిది శాతం ఖర్చయినా ఆశ్చర్యం లేదు. ఇక సిల్వర్ ఇన్స్టిట్యూట్ అధ్యయనం ప్రకారం ఇరవై యాభై నాటికి ఒకటి పాయింట్ మూడు మూడు టెరావాట్ సౌర విద్యుత్ శక్తి ఉత్పత్తికి సుమారు తొంభై నాలుగు పాయింట్ ఆరు లక్షల కిలోల వెండి అవసరమవుతుంది. దాంతో అప్పటికి వెండి నిల్వల్లో చాలా వరకు ఖాళీ అవుతాయి. మొత్తం మీద సాంకేతికత, పారిశ్రామిక అవసరాల కోసమే ప్రపంచవ్యాప్తంగా ఉన్న వెండిలో అత్యధిక శాతం వినియోగం కానున్నది. ఇక అడుగంటుతున్న నిల్వలు కూడా మనకి ఇబ్బందికరమే. వెండి నిల్వలు ఇప్పటికీ బంగారంతో పోలిస్తే పది రెట్లు ఎక్కువగా ఉన్నాయి. తవ్వాల్సిన వెండి ఐదు పాయింట్ మూడు సున్నా లక్షల టన్నులు ఉంటే బంగారం మాత్రం యాభై వేల టన్నులే ఉంది. కానీ పారిశ్రామిక అవసరాల్లో వెండికే డిమాండ్ ఎక్కువ. దాంతో రజత నిల్వలు వేగంగా అడుగంటుతున్నాయి. తగ్గుతున్న సరఫరా, పెరుగుతున్న అవసరాల దృష్ట్యా వెండి ధర రాబోయే సంవత్సరాల్లో గణనీయంగా పెరగనుంది. ప్రస్తుతం పారిశ్రామిక డిమాండ్కు అనుగుణంగా వెండి ఉన్నప్పటికీ మార్కెట్లో వరుసగా నాలుగో సంవత్సరం లోటులో ఉందని విశ్లేషకులు చెబుతున్నారు. కారణం, ఇంతకాలం భౌతిక వెండి కన్నా కాగితాల రూపంలోనే దాని వ్యాపారాన్ని అమెరికన్ బ్యాంకులు సాగిస్తున్నాయి. ఆ లెక్కలు అవసరానికి మించిన వెండి ఉందన్న భ్రమను కలిగించాయి. అందువల్లే బంగారం, వెండి ధరల మధ్య దీర్ఘకాలంగా వ్యత్యాసం కొనసాగుతుంది. ఇవన్నీ వెలుగులోకి రావడం, నిల్వలు తరుగుతున్నాయని తేలడంతో <laughs> వెండి అసలైన విలువ బయటికి రావచ్చు అన్నది ఆక్స్ఫర్డ్ ఆర్థిక నిపుణుల అంచనా. వీటన్నిటినీ పరిశీలిస్తే భవిష్యత్తులో ధర పెరుగుదలలో వెండి బంగారాన్ని మరింత అధిగమించటం అసంభవం కాదేమో అంటూ నేటి వెండినే రేపటి బంగారం అంటూ చెరుకూరి శాంతిశ్రీ విశ్లేషించిన ఈ అంశాన్ని మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.